హాయ్ హాయ్ అండి. చూస్తున్నారా వివిధ రకాల పూలతో పేర్చిన బతుకమ్మలను? ఈరోజు ఎంగిలి బతుకమ్మతో ప్రారంభమైన ఈ పండుగ సద్దుల బతుకమ్మ వరకు జరుగుతుంది. మనం కూడా పాటలను విందామా?
మా ఇంటి లక్ష్మివే ఉయ్యాలో, మా సిరుల తల్లివే ఉయ్యాలో, మా ఇంటి లక్ష్మివే ఉయ్యాలో, మా సిరుల తల్లివే ఉయ్యాలో, ఇంటిల్లి పాదివే ఉయ్యాలో, నిన్నెదుర్కొందుము ఉయ్యాలో, ఇంటిల్లి పాదివి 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 ఉయ్యాలో, నిన్నెదుర్కొందుము ఉయ్యాలో.
పేర్చిన బతుకమ్మల చుట్టూ వివిధ రకాల పాటలతో ఆడి పాడిన వీరంతా ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చి పుచ్చుకుని బ్రతుకమ్మను ప్రార్థిస్తారు. మా పసుపు కుంకుమలు నిండు నూరేళ్లు పది కాలాల పాటు పచ్చగా ఉంచమ్మా అంటూ అమ్మవారిని వేడుకుంటారు. ఆ తర్వాత అమ్మవారిని ఇదిగో ఇలా నీళ్లల్లో వేసి సాగనంపుతారు. పోయిరా బతుకమ్మ, మా పసుపు కుంకుమలు చల్లగా చూడమ్మా అంటూ అమ్మవారిని అభ్యర్థిస్తారు. ఆ తర్వాత ముత్తైదువులందరూ కలిసి ఒకచోట కూర్చుని సాంప్రదాయ పద్ధతిలో రకరకాల పాటలను పాడారు.
కలిగి
ఉంటే నేటికే తోలుక వస్తూ కాటిక కరకంచు చీరలిస్తూ తేనె తేలంబ్రా నిండా సొమ్ములిస్తూ మా
నాటిక కాయాలిస్తూ కుంకుమ కాయాలిస్తూ కుంకుమ కాయాలిస్తూ కుప్పేటి సవరాలిస్తూ ఆడేటి బొమ్మలిస్తూ అపరంజి ముంతేలిస్తూ ఎక్కంతాళాలిచ్చేనమ్మ ఏలే రాజ్యంబులిస్తూ అన్నీట ఇండ్లు ఇస్తూ పన్నీట దిండ్లు ఇస్తూ కాళింగ సురటీలిస్తూ పంచే కళ్యాణినిస్తూ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
అమ్మ లక్ష్మీదేవి మాయమ్మ గౌరవి
అత్త
ఎట్ట పట్టిన వాడు మనిషి భిక్షామెత్తే మొగనీకైనా గౌక్షామెరిగి ఉండవాలి.
ఆ బావా ఆహా, ఇది పాటించిన దీపావళికి పండుగ పదినాళ్ళున్న నాటిక నిన్ను తోలుక వస్తూ కాటికే కాయాలిస్తూ కుంకుమ కాయాలిస్తూ కుప్పేటి సవరాలిస్తూ ఆడేటి పోయిలో ఆడేటి.